ప్రస్తుతం సినిమా ప్రేక్షకులు మాత్రమే కాకుండా సినిమా ప్రముఖులు కూడా prasanth varma గురించే మాట్లాడుకుంటున్నారు. ఈ యంగ్ డైరెక్టర్ సినిమా ఇండస్ట్రీలో క్రియేట్ చేస్తున్న రికార్డులు అన్నీ ఇన్ని కాదు. అయితే ఈ యంగ్ డైరెక్టర్కి ఇప్పుడు ఏకంగా బంపర్ ఆఫర్ వచ్చిందట. Prashanth Varma talent, vision, taking గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు. ఈ డైరెక్టర్కి సరైన బడ్జెట్, సరైన స్టార్ కాస్ట్ ఇస్తే హాలీవుడ్ని తలదన్నే సినిమా తీస్తాడు అంటూ కామెంట్స్ మొదలు పెడుతున్నారు. అతనికి అంత టాలెంట్ ఉందని ప్రేక్షకులు మాత్రమే కాదు, నిర్మాతలు మొదలుకొని ఇండస్ట్రీ మొత్తం నమ్ముతోంది. అయితే ప్రశాంత్ వర్మకు అలాంటి ఒక ఆఫర్ కూడా వచ్చిందని స్వయంగా అతనే రివీల్ చేశాడు. ఒక ఎన్ఆర్ఐ తనకు కాల్ చేసి వెయ్యి కోట్ల బడ్జెట్ ఇస్తానని చెప్పాడట. అయితే అందుకు షరతు కూడా పెట్టాడట. సినిమా మాత్రం తప్పకుండా ఇతిహాసాల నేపథ్యంలోనే ఉండాలన్నది షరతు. ఆ జానర్ సినిమా తీసే పనైతే వెయ్యి కోట్లు అయినా బడ్జెట్ ఇస్తానని చెప్పినట్లు prasanth varma వెల్లడించాడు. నిజానికి prasanth varma ఆఫర్ని ఓకే చేయలేదు. ఎందుకంటే అతను మొత్తం పన్నెండు మంది సూపర్ హీరోలను పరిచయం చేస్తాను అని ఇప్పటికే చెప్పాడు. ప్రస్తుతం హనుమాన్ సీక్వెల్తో బిజీగా ఉన్నాడు. జై హనుమాన్ ప్రీ ప్రొడక్షన్ వర్క్ కూడా మొదలైనట్లు తెలుస్తోంది. ఇంకా త్వరలోనే ఈ సినిమా షూటింగ్ పట్టాలెక్కబోతోంది. ఇది మాత్రమే కాకుండా అధీరా సినిమా కూడా లైనప్లో ఎప్పుడో జాయిన్ అయింది. జై హనుమాన్ కంటే ముందు అధీరా మూవీ వస్తుందని ఇప్పటికే prasanth varma క్లారిటీ ఇచ్చాడు. తన చేతిలో అన్ని కథలు, అన్ని ఆలోచనలు ఉన్నాయి కాబట్టి prasanth varma ఆ వెయ్యి కోట్ల ఆఫర్కి నో చెప్పినట్లు తెలుస్తోంది. ఇక హనుమాన్ రికార్డుల విషయానికి వస్తే యూకే బాహుబలి వన్ రికార్డును బ్రేక్ చేసింది. అలాగే తొంభై రెండు ఏళ్ల తెలుగు చలనచిత్ర పరిశ్రమలో సంక్రాంతికి బరిలో దిగి అత్యధిక కలెక్షన్స్ రాబట్టిన చిత్రంగా హనుమాన్ చరిత్ర సృష్టించింది. ఇప్పటి వరకు హనుమాన్కు రెండు వందల డెబ్బై ఐదు కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసింది. దీంతో తాజాగా నిర్మాత నిరంజన్ రెడ్డి ఆరు కోట్లు ఖర్చు చేసి ప్రశాంత్ వర్మకు ఓ కాస్ట్లీ కార్ గిఫ్ట్గా కూడా ఇచ్చినట్లు వార్తలు వస్తున్నాయి. సో ఒక్క సక్సెస్తో prasanth varma రేంజ్ వెయ్యి కోట్లకి వెళ్ళిపోయింది అన్నమాట.